బోధన్ పట్టణ శివారులో సోమవారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందారు, నలుగురు విద్యార్థులు గాయపడ్డారు. బోధన్ పట్టణంలోని ప్రైవేట్ పాఠశాల అయినటువంటి ఈక్రా హై స్కూల్కు చెందిన విద్యార్థులు స్కూల్ ముగించుకుని పాఠశాల ఆటోలో ఇంటికి వెళ్తూ ఉండగా పట్టణ శివారులో ఆటో బోల్తా పడింది. ప్రమాదంలో డ్రైవర్ మృతి చెందగా నలుగురు విద్యార్థులు గాయపడ్డారు. పట్టణ ఎస్హెచ్ఓ వెంకటనారాయణ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ విషయంపై టీజీవీపీ బోధన్ డివిజన్ అధ్యక్షులు మీసాలే నాగేష్ స్పందించి విద్యార్థుల కుటుంబాలకు ఇంటికి వెళ్లి విద్యార్థులను చూసి వారిని పరామర్శించి ఏం జరిగిందో తెలుసుకుని యాజమాన్యంపై జిల్లా విద్యాశాఖ అధికారికి కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత వహించాలి అని యాజమాన్యం యొక్క నిర్లక్ష్యమని డీఈఓకి చెప్పడం జరిగింది. డీఈఓ బోధన్ ఎంఈఓకి ఈ విషయంపై విచారణ చేయాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బోధన్ ఎంఈఓ అసలు ఏం జరిగిందో విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఇక్రా హై స్కూల్ యొక్క గుర్తింపును వెంటనే We want we want T G V P T G V P
తొలగించాలి. Justice, justice. Zindabad, జిందాబాద్.
స్పందించాలి వెంటనే ఎంయూడిఓ గారు.
స్పందించాలి, స్పందించాలి.
పరిషత్ ఆధ్వర్యంలో ఏదైతే ఇక్రా మోడల్ హై స్కూల్కి చెందిన డ్రైవర్ గౌస్ అనే అతను చనిపోవడం జరిగింది. స్టూడెంట్స్కి ఇలా ఇష్టానుసారంగా ఎప్పటికప్పుడు రాత్రి తొమ్మిది పది గంటల వరకు ట్యూషన్ నడపడం సరికాదని, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళ ఇష్టానుసారంగా బస్సులు ఫిట్నెస్ లేకపోవడం, ఇంకొకటి బస్సులలో విద్యార్థులకు పంపకుండా ఆటోలలో ఇలా ఇష్టం ఇష్టం వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు పంపించడం సరికాదని, పేరెంట్స్ వాళ్ళకు ఎంతో ఫీజులు కట్టి విద్యార్థులు మంచిగా చదువుకొని మంచిగా ఇంటికి వస్తారని పంపిస్తే వీళ్ళు ఇష్టానుసారంగా రాత్రి సమయంలో తొమ్మిది గంటల వరకు ట్యూషన్ పెట్టడం, ఇంకొకటి వ్యాన్లకు పిల్ల పిల్లలు పంపే సమయంలో కాకుండా వీళ్ళ వీళ్ళ ఇష్టం వచ్చినట్లు దూర దూర ప్రాంతానికి చెందిన విద్యార్థులకు తొందరగా పంపాల్సింది యాజమాన్యం ఎందుకు నిర్లక్ష్యం వహించిందని మాకు వెంటనే జవాబు చెప్పాలి. అలాగే ఏదైతే స్కూల్ వ్యాన్ డ్రైవర్ చనిపోవడం జరిగింది, స్కూల్ వ్యాన్ డ్రైవర్ చనిపోయినా కూడా వీళ్ళకు చూసి చూడనట్టుగా ఈరోజు ఇష్టానుసారంగా స్కూల్ నడపడం జరుగుతుంది. వెంటనే ఆ విద్యార్థులు ఎవరైతే యాక్సిడెంట్ జరిగిందో వాళ్ళకు దెబ్బలు కూడా తలగడం జరిగింది. వాళ్ళకు వెంటనే ఏదైతే హాస్పిటల్లో డబ్బులు ఖర్చు అయితే అవి మొత్తం కూడా స్కూల్ యాజమాన్యం భరించాలి. అలాగే డ్రైవర్ చనిపోయిండు కదా, ఆయనకు స్కూల్ బాధ్యత, వాళ్ళ కుటుంబానికి మొత్తం బాధ్యత స్కూల్ వహించాల్సిందిగా తెలంగాణ విద్యార్థి పరిషత్గా కోరుతున్నాం. లేని ఎడల ఈ స్కూల్ యొక్క గుర్తింపు రద్దు అయ్యే వరకు మేము పోరాటం చేస్తాం. వెంటనే దీనిపైన ఎంఏ గారు, డిఓ గారు స్పందించాలని కోరుతున్నాం.
ఆ, చెప్పండి.
సార్, ఇది Iqra model high school private స్కూల్లో నిన్న స్కూల్ డ్రైవర్ యాక్సిడెంట్ అయింది కదా సార్, పిల్లలు పిల్లలు ఉండే ఆటోలు, దానిపైన మీకు తెలుసా తెలిసిందా సార్ అంటున్నది న్యూస్.
అవును, చెప్పారు చెప్పారు కానీ అది DO sir ప- పరిధిలో ఉన్నటువంటి హై స్కూల్ కదా, ప్రైవేట్
సార్ DO సార్కి చేసినాం సార్, మీకు చేయమన్నారు ఏమీ మీరు ఇంకా DO sir మీకు సంబంధం ఉండదు సార్ ఇది స్కూల్ గురించి?
వాళ్ళే కదా పర్మిషన్ ఇచ్చేది. మనకు ఓన్లీ సిక్స్త్ సెవెంత్ వరకే నా పరిధిలో ఉన్నటువంటి.
ఆహా
Hello
sir,
hello
hello sir, hello Sir చెప్పండి సార్.
hello.
కట్ చేసేసారు.